హలో అండి, ఈరోజు మన టాపిక్ VoteChori. మనం ఈ వీడియోలో VoteChori గురించి, దానివల్ల మనకు జరిగే నష్టం గురించి తెలుసుకుందాం. బట్ వీడియో స్టార్ట్ చేసే ముందు ఎప్పట్లాగానే ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో అయితే అందరూ చూస్తున్నారు, but like, share and subscribe చేయట్లేదు. మీ షేర్, సబ్స్క్రైబ్ నాకు ఒక ఎనర్జీ బూస్టర్లా పనిచేస్తుందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టార్ట్ చేద్దామా? మన దేశం ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ ఒక్కో పౌరుడి ఓటు చాలా విలువైనదండి. ఒక వ్యక్తి ఒక ఓటు అనే హక్కు మనకు రాజ్యాంగం ఇచ్చిన గొప్ప శక్తి. కానీ ఇదే ఓటు ఎవరో దొంగిలిస్తే ప్రజాస్వామ్యం అర్థం ఏమవుతుంది? దేశ భవిష్యత్తు మారిపోదా? ఇటీవల రాజకీయాల్లో ఎక్కువగా వినిపిస్తున్న పదం VoteChori. ఈ పదాన్ని పెద్దగా ప్రస్తావించిన వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఆయన ఏమన్నారంటే, BJP ఎన్నికల్లో VoteChori చేసి గెలిచింది, ఎలక్షన్ కమిషన్ కూడా సహకరించింది. ఇప్పుడు ఈ వ్యాఖ్యలపై దేశవ్యాప్తంగా పెద్ద చర్చ జరుగుతుంది. అసలు విషయం ఏంటి? రాహుల్ గాంధీ ఏమన్నారు? ఎలక్షన్ కమిషన్ ఎలా స్పందించింది? ఇప్పుడు చూద్దాం. ఎన్నికల్లో ప్రజలు వేసిన అసలైన ఓట్లను మోసపూరితంగా మార్చడం లేదా దొంగలించడాన్ని VoteChori అంటారండి. అసలు రాహుల్ గాంధీ ఏమన్నారంటే, ప్రజల ఓట్లు BJP కి బలవంతంగా మళ్లించబడ్డాయంట. ఓటర్ల జాబితాలు మార్చి నకిలీ ఓట్లు వేసి ఫలితాలను తారుమారు చేశారని రాహుల్ గాంధీ అన్నారు. ఇదే కాకుండా ఎన్నికల సంఘంపై రాహుల్ గాంధీ గారు చాలా పెద్ద ఆరోపణలు చేశారండి. ఎలక్షన్ కమిషన్ BJP కి సహకరించిందని, చాలా నిజమైన ఓటర్ల పేర్లు డిలీట్ అయ్యాయని, నకిలీ ఓటర్లు, డూప్లికేట్ పేర్లు జోడించబడ్డాయని, మహారాష్ట్రలో లక్షల నకిలీ ఓట్లు ఉన్నాయని, బెంగళూరు సెంట్రల్లో వందల మంది ఓటర్లు ఒకే అడ్రస్తో ఉన్నారని ఇలాంటి చాలా పెద్ద పెద్ద ఆరోపణలు చేశారు. ఇదే కాకుండా ప్రజలకు ఒక వెబ్సైట్, మిస్డ్ కాల్ నెంబర్ ఇచ్చి ఏదైనా ప్రూఫ్స్ ఉంటే కూడా పంపమని చెప్పారు. ఆగస్టు పదకొండున రాహుల్ గాంధీ గారు మరో మూడు వందల మంది ప్రతిపక్ష నేతలు ఈసీ ఆఫీస్ వద్ద పెద్ద నిరసన చేశారండి. పోలీసు వారు వారిని అరెస్ట్ కూడా చేశారు. ఎలక్షన్ కమిషన్ మాత్రం బలంగా కౌంటర్ ఇచ్చింది రాహుల్ గాంధీ గారికి. మనం ఒక వ్యక్తి ఒక ఓటు ఈ రూల్ నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి ఫాలో అవుతున్నామని, VoteChori అనే పదం దారి తప్పించేలా ఉంది అని, మీ దగ్గర ఏవైనా ఆధారాలుంటే అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని ఎలక్షన్ కమిషన్ రాహుల్ గాంధీ గారిని గట్టిగా అడిగింది.
ఈ విషయం మీద దేశవ్యాప్తంగా పెద్ద చర్చ మొదలైందండి. ప్రజల్లో సందేహం, నిజంగానే VoteChori జరిగిందా? ప్రతిపక్షం BJP పై నమ్మకం కోల్పోయింది. BJP మరియు ఎలక్షన్ కమిషన్ ఆరోపణలు తప్పు అని చెప్తున్నాయి. ఫ్రెండ్స్, VoteChori అన్నది ఇప్పుడు ఒక రాజకీయ యుద్ధ పదం అయిపోయిందండి. RahulGandhi BJP మోసం చేసిందని, ఎలక్షన్ కమిషన్ సహకరించిందని అంటున్నారు. ఎలక్షన్ కమిషన్ మాత్రం ఆధారాలు చూపండి, లేకపోతే ఇది ఫేక్ అంటుంది. ఇప్పుడు నిజం ఏంటి? సమయమే చెబుతుంది. కానీ మనకు అర్థమయ్యేది ఒకటే, ప్రతి ఓటు విలువైనది. దాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. మీరేమనుకుంటున్నారు? నిజంగా VoteChori జరిగిందా? లేక ఇది రాజకీయ ఆరోపణలేనా? కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్, షేర్ అండ్ కమెంట్ చేయండి.